Hi friends, welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అప్పట్లో తాతలు చేసిన ఒక ఆశ్చర్యకరమైన పని అనేసి ఈరోజు నేను చూపించబోతున్నానండి. ఇప్పుడున్న జనరేషన్లో, ఇప్పుడున్న ట్రెండింగ్లో అది ఎవరైనా చేస్తున్నారో లేదో మనకు తెలియదు, కానీ వాళ్ళు అప్పట్లో చేసేవాళ్ళు మన తాతలు. సో ఇప్పుడున్న అంటే నాకంటే చిన్నవారు ఎవరైతే ఉంటారో వాళ్ళ తాతలు ఇప్పుడు చేసే పద్ధతిలో లేరండి. వాళ్ళు ఎప్పుడైతే 10:30కు షాప్ ఓపెన్ చేస్తారో అందులో ఉండడానికి వాళ్ళైతే ఉంటారండి. కానీ నా ఏజ్ వారి తాతలు ఎవరైతే ఉన్నారో అప్పట్లో కొన్ని ఏరియాలో మాత్రం, అన్ని ఏరియాలో నేను చెప్పను, కొన్ని ఏరియాలో మాత్రం కంపల్సరీగా ఈరోజు ఒక విచిత్రమైన ఒక చెట్టు చూర్ణం అనేది చేసేవారండి. సో అది ఎందుకు చేసేవారో ఆల్రెడీ మీకు అది చూసే వచ్చారు కదా, ఇందులో చెప్పకూడదు. సో దాని గురించి ఎవరైతే చేస్తానో అసలు చాలా విచిత్రంగా అనిపించింది, నాకే విచిత్రంగా అనిపించింది. సో ఇప్పుడు కూడా ఎక్కడో ఒక చోట ఉండొచ్చు. ఒకవేళ ఎవరికైతే నా అంతా ఉన్న వాళ్ళు ఎవరైతే మీ తాతలు ఉంటే మాత్రం కంపల్సరీగా అడగండి, ఇలా చేసేవారంట కదా, ఇలా చేసి ఏం చేసేవారని అడగండి. ఓకే, సో మరి ఆ వీడియో అదేవిధంగా ఆ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఆ చెట్టు ఆ ప్రాసెస్ అన్నీ చెప్పించే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ వస్తుంది, దాన్ని యాక్టివేషన్ చేసుకోండి. ఆ బెల్ బటన్ నొక్కితే నాకు వచ్చే కొత్త కొత్త వీడియోలన్నీ చూడగలుగుతారు. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. సో మీరు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. వీడియో చివరి దాకా చూడండి. సో ఇటువంటి వీడియో మీరు యూట్యూబ్లో ఎక్కడ చూసుకున్నా మీకైతే లేదు, అంత మంచి ఇన్ఫర్మేషన్ అండి. ఆ చెట్టు గురించి చాలామంది చెప్తారు, ఆ చెట్టు కాయలు, గింజలు, అదేవిధంగా దాని పువ్వులు, సో వాటి గురించి చాలామంది చెప్పారు, నేను కూడా చెప్పాను. కానీ ఈరోజు మీరు యూట్యూబ్ మొత్తం సెర్చ్ చేసుకోండి, ఇటువంటి ప్రక్రియ అప్పట్లో మన వాళ్ళు చేసేవాళ్ళు తాతలు, ఈ ప్రక్రియ ఎవ్వరూ చెప్పలేదండి. ఓకేనా, అదేంటో మీకు చూపిస్తాను ఈరోజు. సో కొంచెం వీడియో లెంత్ అయితే మాత్రం సో స్కిప్ చేయకండి. సో మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీరైతే మిస్ అయిపోతారు. ఒకవేళ ఇప్పుడు జరుగుతుందో లేదో నాకు తెలియదు, అప్పట్లో చేసినది మాత్రం నేను చూపించబోతున్నాను. సో ఒకవేళ మీకు నమ్మబుద్ధి అయితే దాన్ని ఉపయోగించి దాన్ని నేను ఇప్పుడు చెప్పిన విధంగా దాన్ని మీరు తయారు చేసుకొని యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. లేదనుకుంటే మాత్రం తెలుసుకోండి. సో అప్పట్లో మన నిజంగా ఇలా చేసేవారంట కదా. సో ఎప్పుడైనా మీకైనా ఇలాంటి సమస్య వచ్చినప్పుడు సో మేము ఇలా చేసుకుంటే బాగుంటుంది అని అనిపిస్తే మీరు సో దాన్ని కూడా మీరు ఉపయోగించవచ్చు. ఓకేనా. సో బ్యాక్ కెమెరా యూజ్ చేసేది దాన్ని చూపిస్తానండి. చూపించిన తర్వాత దాన్ని ఎలా తినాలి, ఏం సంగతి అనేది మీకైతే వివరిస్తాను. సో బ్యాక్ కెమెరా యూజ్ చేస్తానండి. ఓకే, సో ఇక్కడ నుంచి మనం వెళ్ళిపోదాం. చెట్టు అయితే ఇక్కడైతే లేదండి. సో ఎందుకంటే మనం ఇంటి దగ్గరలో నేను చూశాను అనమాట. సో చెట్టు ఆడనే ఉంది. సో అన్ని చెట్లే ఉంటాయి, ఇవన్నీ ఎండిపోయిన అవే చెట్లు. కానీ సో దానికైతే మనం ఏదైతే చూపించబోతున్నానో చెప్పబోతున్నానో ఆ చెట్టుకైతే పుష్కలంగా ఉన్నాయన్నమాట. సో ఓకేనా. సో ఏదో అక్కడ ఉంది. సో అప్పటిదాకా మన వీడియో స్టార్ట్ చేయాలంటే మీకు బోరింగ్గా ఉంటుంది. సో కొంచెం నేను స్టాప్ చేస్తాను. స్టాప్ చేసేసి సో డైరెక్ట్గా ఆ చెట్టు దగ్గరే నేను వీడియో అనేది ప్లే చేస్తాను అన్నమాట. ఓకేనా.
చూడండి, ఇగో దగ్గరికి వచ్చేసామన్నమాట. సో ఈయనే. సో ఇగో ఇదే చెట్టు చూడండి. చెట్టు మీకు అందరికీ తెలుసు, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. సో చెట్టు పేరు చూడండి. ఓకే. సో ఈ చెట్టు కాయలు, అదేవిధంగా దీని బెరడ, వేరు, ఈ కాయల్లో వచ్చే గింజలు అన్నిటి గురించి నేను ఒక వీడియోలో చెప్పాను. కానీ ఈరోజు మీకు నాకే ఆశ్చర్యం వేసింది, నిజంగా ఇలా చేస్తారా అనేసి అనుకున్నాను. కానీ దాని గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత ఓ నిజమే కదా అనేసి అనిపించి మీకు అందరికీ అప్పట్లో చేసిన తాతలు చేసిన ఒక మంచి పనిని మీకు తెలియజెప్పాలని, ఇప్పుడు ఈ కాలంలో నడుస్తుందో లేదో మనకు తెలియదు. సో మరి నమ్ముతారో లేదో కూడా తెలియదు, కానీ మీకు చెప్పడం నా ధర్మం కాబట్టి చెప్పడానికైతే ప్రయత్నం చేస్తున్నాను అన్నమాట. సో శ్రద్ధగా వినండి. చూడండి, నేను అన్నిటి గురించి చెప్పట్లేను. ఈ చెట్టు తెలుసు కదా మీకు. సో ఒకవేళ పేరు చెప్తే ఏదన్నా అబ్జెక్షన్ రావచ్చు, అందుకని ఈ చెట్టు పేరు అనేసి నేను చెప్పట్లేను అన్నమాట. చూడండి, సో మీకు ఇవి చూస్తేనే మీకు తెలుస్తుంది అన్నమాట. సో చూడండి, ప్రతి ఒక్కరికి తెలుసు అన్నమాట. సో వీటిని ఏం చేసేవారు ఇప్పుడు నేను చెప్తానండి. సో వీటిని ఏం చేసేవారంటే, ఇది చూసారా ఈ చెట్టు, ఈ చెట్టు ముళ్ళు, ఈ చెట్టు ముళ్ళులు చూసారా? ఈ చెట్టు ముళ్ళుని కట్ చేసుకొని చెప్తాను. ఇలా ఓ యాడనైనా చాలా జాగ్రత్తగా అండి తీయాలి ఈ చెట్టు ముళ్ళని. సో ఈ రకంగా తీసేవారంట. ఈ రకంగా తీసుకొని కావాల్సినవి కొన్ని కావాల్సినవి చెప్తాను ఆగండి. ఒక రెండు మూడు మీకోసం శాంపిల్. మొబైల్ పట్టుకున్నాను, ఇది రావట్లేదు. ఏమన్నా బొబ్బొబ్బో, చాలా ఇబ్బందిగా ఉందండి. ఒకటి రాలిపోయింది. సో ఇవి తెంపుకొని ఏం చేసేవారంటే బాగా ఎండబెట్టేవారంట. బాగా ఎండబెట్టి ఎండిన తర్వాత వీటిని నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదా, నిన్నటి వీడియోలో వీటిని ఇగో ఇలా ముక్కలు ముక్కలా చేసుకొని రోకళ్ళు వేసి బాగా దంచుకొని పొడి చేసుకునేవారంట. పొడి చేసుకొని ఓకేనా? పొడి చేసుకొని ఒక దగ్గర పెట్టుకొని, సో దీన్ని ఏం చేసేవారో ఇప్పుడు నేను బ్యాక్ కెమెరా యూజ్ చేసి మీకు చెప్తానన్నమాట. సో వీటిని మనం చూర్ణం చేసుకొని, ఓకేనా, చాలా సింపుల్ అండి. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, సో వీటిని కూడా మనం పోయి వెళ్ళి కొంచెం ఒక 2 రోజులు ఎండబెట్టి, నీడలో కాదండి, ఎండలో నీడ అంటే ఎండలో ఎండబెట్టినా ఏం కాదు. సో అలా చేసుకొని సో మనం దంచినట్లయితే ఇవి పొడి వేయడం, ఆ పొడి కూడా కంపల్సరీగా అవుతుందండి. సో ఆ వచ్చిన పొడిని ఎందులో కలిపి తాగేవారు ఇప్పుడు నేను చెప్తానండి, ఓకేనా? సో దీన్ని పొడి తయారు చేసుకొని మన వాళ్ళు ఏం చేసేవారంటేనండి, ఆ వచ్చిన పొడిని కొంచెం కొంచెం, అప్పుడు చెంచాలు ఉండేవా ఏముండేవి, కొంచెం కొంచెం ఈ చేతితో ఇట్లా పట్టుకొని, సో ఈ చేతితో ఎంత వస్తే అంత ఆ పొడిని, మీకు గంజి అంటే తెలుసా మీకు అందరికీ? చాలామందికి తెలియదు గంజి. ఓకే, గంజిలో వేసుకొని తాగేవారు. మా తాత చెప్పింది, ఏదైతే ఈ చెట్టు ఏదైతే ఇవి ఉన్నాయో వీటిని ఎండలో ఒక 2 రోజులు ఎండబెట్టుకొని చూర్ణం చేసుకొని ఆ వచ్చిన పొడిని, ఏదైతే మన అన్నం వండేటప్పుడు వచ్చే గంజి ఉంటుంది చూసారా, ఆ గంజిలో ఈ ఏదైతే ఈ చెట్టు పొడి ఉంటుందో సో వాటిని కలుపుకొని అప్పుడు పచ్చిమిర్చి, ఓకేనా, పచ్చిమిర్చి నములుకుంటూ తాగేవారంట. సో అలా తాగితే ఏమవుతుందంటేనండి, ఎవరికైతే కొంచెం కొన్ని కొన్ని సమస్యలు ఉంటాయో ఆ సమస్యల నుండి బయటపడతారన్నమాట. సో ఎందుకు బయటపడతారంటేనండి, త్వరగా త్వరగా త్వరగా, ఎందుకంటేనండి ఇప్పుడు మీరు చూడండి, ఒక నెమ్మదిస్తూ అంటే ఎలా చెప్పాలి మీకు, ఒక అమాయకమైన ఒక వ్యక్తిని మీరు తీసుకోండి. ఆ వ్యక్తిని మీరు కొంచెం ఏదైతే ఉంటుందో ఇందులో చెప్పకూడదు వ్యతిరేకంగా, సో దాన్ని మీరు కొంచెం ఒక 2 పెగ్గులు వాటితోని వారికి ఏపించండి. ఆ తర్వాత ఆ మనిషి ఎలా మారుతాడు, ఎలా ఉంటాడు మీకు తెలుస్తుందా? అంతసేపు మన దగ్గర కామ్గా ఉన్న వ్యక్తి ఒక 2 పెగ్గులు పడంగానే ఎలా అయిపోతాడో తెలుసు కదా. సో ఆ రకంగా అయిపోతారన్నమాట. ఎవరైతే నాలిగా ఉంటారో, ఏదైతే ఈ చెట్టు గింజల పొడి ఈ మన గంజిలో వేసుకొని 2 పచ్చిమిర్చి నమిలి తిన్న తర్వాత ఒక వారం రోజుల తర్వాత నుండి వాళ్ళకు ఉంటుంది బాబు, మామూలుగా ఉండదన్నమాట. సో అంతటి మంచి ఉపయోగకరమైన చెట్టు అనేది మా తాత అయితే చెప్పడం జరిగింది. సో ఈ చెట్టు వీటిని మనం ఏం చేయాలనేసి నాకైతే అర్థం కాలే, నిజంగా చేస్తారా అనేసి నాకు అనిపించింది స్టార్టింగ్లో చెప్పినప్పుడు. కానీ వీటి లాస్ట్లో ఈ ఏదైతే గంజి అదే విధంగా పచ్చిమిర్చి చెప్పంగానే నాకు నమ్మబుద్ధి అయింది. సో అప్పట్లో గంజి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ఇవి బాగా తినేవారు అన్నమాట. సో ఎందుకు తినాలో మీకు అందరికీ తెలుసు. సో దాని గురించి కూడా ఒకటి చెప్తానండి. సో ఈ రకంగా అయితే చేసేవారు. సో ఇది అప్పుడు చేసేవారు అనేసి చెప్పడం జరిగింది. సో మీకైతే చెప్పడం నా ధర్మం కాబట్టి చెప్పాను. సో ఇప్పుడు ఉన్న కాలంలో ఎవరైనా చేస్తున్నారనుకో, ఎవరు చేయట్లేదు దీన్ని. ఈ చెట్టు చెట్టే మనకు పనికి వస్తుందని నేను ఎన్నోసార్లు వీడియోలో చెప్పాను కదా. సో ఆ రకంగా ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి. సో ఈ చెట్టు గురించి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. అప్పటి కాలంలో అలా ఉండేది, ఇప్పుడు కాలంలో లేదన్నమాట. ఓకేనా? ఏదైనా డౌట్ అనిపిస్తే కామెంట్ చేయండి. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం ఎదురు చూస్తూ ఉండండి. బాయ్.